Welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్లు ఎవరనంటే, సో చాలా రోజులుగా గెస్ట్లు అని గెస్ట్లు అంటున్నాను. సో ఇన్స్టాగ్రామ్లో తక్కువ ఫాలోవర్స్ ఉన్నా కూడా మిలియన్స్లో వ్యూవర్షిప్, మిలియన్స్లో షేర్స్ ఉంటాయి. So mister toxic guy and Remo ఇద్దరు ఉన్నారనమాట, ఇద్దరు ఫ్రెండ్స్. అండ్ ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళకి రీల్స్ చేయడానికి ఫోన్ కూడా లేకుండా కూడా రీల్స్ చేస్తారు. సో అది ఎలా, వాళ్ళ కష్టం ఎలా, వాళ్ళ ఫన్ ఎలా, సో వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంది అని తెలుసుకుందాము. హలో.
నిన్నేరా భయ్.
నేను నిన్ను బాయ్, నిన్ను పిలిచిందన్న.
అరే నిన్ను పిలిచిందిరా అక్క, వాళ్ళు పిలిచినాక.
ఓ
అరే ఇంట్రడక్షన్లో ఇద్దరు పేర్లు మెన్షన్ చేసిండ్రా నేను.
అరే నమస్తే అక్క.
హలో హలో నమస్తే.
ఎలా ఉన్నారు?
మంచిగా
సేమ్ దేవుడు ఎట్లా చేస్తున్నావు అట్లానే ఉన్నాం అక్క.
దేవుడు ఏం చేస్తారా, మీరు ఎలా ఉన్నారంటే?
అంటే రెండు కళ్ళు, ఒక ముక్కు, ఒక నోరు అంటే.
బాగా నమ్ముతారు అయితే దేవుణ్ణి.
నమ్ముతాం అక్క.
ఓకే, మొత్తానికి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ మాత్రము చాలా వైరల్ అవుతాయి మీవి. సో ఆ క్రియేషన్ ఎవరిది, కంటెంట్ ఎవరిది ఇద్దరిలో?
నన్ను వీడియో చెప్తాడాక నాకేం తెలియదు కంటెంట్, నేను ఎక్కువ ఆలోచించా కూర్చొని అన్ని ఆడే చెప్తుంటాడు కంటెంట్. ఆ దినం నేను కంటెంట్ చెప్పిందంటే అయిపోయింది, అండర్ ఫ్లాప్ అయిపోతుంది అది.
నువ్వు కంటెంట్ చెప్తే ఫ్లాప్, నీకు ఎక్కడికి వస్తుంది కంటెంట్?
ఫ్లాప్. ఆలోచిస్తా
నాకు ఎక్కడికైనా వస్తా అంటే ఆలోచిస్తా అక్క నేను. అట్లా వెరైటీ అంటే అందరూ చేసేటట్టు కాకుండా వెరైటీ ఆలోచిస్తాను నేను అట్లా అని చెప్పి నాకు వచ్చే.
అదే చచ్చిపోనికి పోతే కూడా గొడుగు పట్టేటట్టుగా, అంతేనా?
అంతే.
సో ఈ మూమెంట్స్ అన్నీ చాలా బాగున్నాయి. అండ్ మీకు మొబైల్ కూడా లేకుండా కానీ రీల్స్ చేయడం కానీ, అంటే చాలా ఈ రీల్స్ మొత్తం చేసిందంతా ఎవరు మొబైల్లో చేస్తారు? ఫ్రెండ్స్లోనైనా?
దోస్తులే
ఫ్రెండ్స్లోనే చేసినాం అక్క.
ఎలా ఉంటుంది ఇప్పుడు తన మొబైల్ యూస్ చేస్తూ రీల్స్ చేయాలి కాబట్టి ఆడికి ఫోన్ చేసి టార్చర్ పెట్టాల్సి అనుకుంటా కదా రామని.
అంటే ఒక 1 అవర్ ముందే ఫోన్ చేయాలి. అరే గో ఇట్లా రీల్స్ చేస్తాం రా, 3 o'clock ఇట్లా చేస్తాం జర రారి రా రారి రా అంటే సరే సరే అని చెప్పి వాళ్ళు ఏమైనా పనులు ఉంటే ఇలా కాదంటే ఇక వదులుకుంటాం అక్క.
అన్నం
ఆ రోజు
అట్లా మసూరిల్లు అయిపోయినా అక్క, ఇంకా ఎన్నో కంటెంట్లు అయిపోయినాయి అట్లా.
ఎన్నో కంటెంట్లు అయిపోయినాయి ఫోన్ లేకుండా, ఫోన్ లేకుండా ఎన్నో కంటెంట్లు అయిపోయినాయి.
ఇంకా
అయినా సరే ఇక మూవ్ ఆన్ అవుతుంటాం, చేసుకుంటా ఉన్నప్పుడే ఫోన్ ఉన్నప్పుడే చేస్తాం.